Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో వ్లాగ్ వీడియో వచ్చేసి నల్లటి మొఖానికి కలబంద ఫేస్ ప్యాక్ ఏ విధంగా యూజ్ అవుతుందో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను కొద్దిగా కలబందను తీసుకున్నానండి. ఆ కలబందతో ముఖానికి ముందుగా ఏంటంటే స్క్రబ్ ఇస్తున్నాను. ఇలా స్క్రబ్ చేయటం వలన ముఖం పైన ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది. తర్వాత మనం ఏ ఫేస్ ప్యాక్ వేసుకున్నా కూడా ఆ ఫేస్ ప్యాక్ అనేది ముఖానికి చక్కగా పడుతుందన్నమాట. సో నేను ఫస్ట్ కలబందతో స్క్రబ్ని ఇస్తున్నానండి. కలబందని హాఫ్ హాఫ్గా కట్ చేసి కొద్దిగా షుగర్ని యాడ్ చేసేసి ఫేస్కి అంతా ప్రాపర్గా మసాజ్ ఇస్తున్నానండి. ఇలా స్క్రబ్ చేయటం వలన చర్మ రంధ్రాలు అనేవి మినిమైజ్ అయిపోతాయి, చర్మం డీప్గా క్లీన్ అవుతుందన్నమాట. ట్యాను, ముడతలు, నలుపు ఇదంతా రిమూవ్ అయిపోతుంది. కలబంద స్కిన్కి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. మెయిన్ ఏంటంటే ఈ స్క్రబ్ అనేది చాలా అవసరము. ఏ ఫేస్ ప్యాక్కి ముందైనా స్క్రబ్ చేయటం వలన ఫేస్ అనేది మంచి గ్లోగా కనిపిస్తుంది. మనం వేసుకునే ఫేస్ ప్యాక్ మనకి మంచి గ్లోనిస్తుంది, అలాగే చర్మాన్ని కాంతివంతంగా తయారు చేస్తుందండి. ఆ ఫేస్ ప్యాక్ చర్మానికి పట్టాలంటే ఇలా ముందున్న ట్యాన్ అనేది రిమూవ్ అయిపోతే మనం వేసుకునే ఫేస్ ప్యాక్ మనకి మంచి రిజల్ట్ని ఇస్తుంది. సో ఫేస్ ప్యాక్కి ముందు స్క్రబ్బింగ్ అనేది చాలా అవసరం. సో నేను షుగర్తో కలబంద కాంబినేషన్లో మంచి స్క్రబ్బింగ్ ఇస్తున్నాను. ఇలా చక్కగా స్క్రబ్బింగ్ ఇచ్చిన తర్వాత కొద్దిసేపు డ్రై అవ్వనివ్వాలి, ఒక 5 to 10 minutes పాటు. మనం ఇచ్చేది షుగర్ స్క్రబ్బింగ్ కాబట్టి డర్టీగా, అలాగే గమ్మీ గమ్మీగా, అన్ఈజీగా ఉంటుంది, బంక బంకగా అనిపిస్తూ ఉంటుంది ఫేస్ అనేది. అయినా కూడా ఒక 10 మినిట్స్ అలాగే డ్రై అవ్వనిచ్చిన తర్వాత చల్లటి నీటితో అలా చక్కగా వాష్ చేసేసుకొని తర్వాత మనం ఫేస్ ప్యాక్ చేసుకోవచ్చు. ఇలా స్క్రబ్ ఇవ్వటం వలన ట్యాన్ అనేది పూర్తిగా రిమూవ్ అయిపోయింది చూడండి, ఇలా గ్లోగా ఉంటుంది. ఇప్పుడు మనం ప్యాక్ వేసుకోవటం వలన రిజల్ట్ అనేది బాగుంటుంది. నేను మళ్ళీ కలబంద కాంబినేషన్తోనే ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ కలబందని స్క్రబ్బింగ్ ఇచ్చాను, ఒక హాఫ్ కలబంద నుంచి జెల్ని పక్కకు తీస్తున్నానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కలబంద నుంచి జెల్ని పక్కకు తీసుకోవాలి. ఈ జెల్లో నేను కొద్దిగా శనగపిండి, అలాగే కొద్దిగా కాఫీ పౌడరు, ఈ రెండింటిని యాడ్ చేసేసి చక్కగా కలిపేసి ఫేస్ ప్యాక్ లాగా ఫేస్కి అంతా అప్లై చేసుకుంటున్నాను. కాఫీ ఏంటంటే మనకు చర్మాన్ని కాంతివంతంగా మారుస్తుందండి. ఇది ఒక అద్భుతమైన న్యాచురల్ స్కిన్ ఎక్స్ప్లోజింగ్ ఏజెంట్గా కూడా మనకి పనిచేస్తుంది. సో నేను కొద్దిగా కాఫీ పొడిని యాడ్ చేశాను, అలాగే లైట్గా శనగపిండిని కూడా వేశాను. కొద్దిగా శనగపిండి మనకు స్కిన్కి ఎలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందో అందరికీ తెలిసిన విషయమే. సో శనగపిండి, అలాగే కాఫీ పౌడరు, అలాగే కలబంద జెల్లు, ఈ మూడింటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసేసి ఫేస్కి అంతా అప్లై చేసుకోవాలి. ఇదేంటబ్బా ఎలా వచ్చింది అని అనుకుంటారేమో, ఇది ఇలానే ఉంటుందండి. దీన్ని కొద్ది కొద్దిగా మనం తీసుకుంటూ ఫేస్కి అంతా బాగా అప్లై చేసుకుంటూ మసాజ్ లాగా ఇవ్వాలి. ఇలా చేయటం వలన చర్మం పైన ఉన్న ముడతలు అనేవి కూడా చాలా వరకు రిమూవ్ అయిపోతాయి. నేను ఈ ప్యాక్ని అప్లై చేసుకుంటే మా పాప పక్కకు వచ్చేసి నాకు కొద్దిగా ఇవ్వమ్మా, నేను పట్టించుకుంటాను అని అంటూ ఉంది. చిన్నపిల్లలకి అవసరం లేదులేమ్మా, నేను అప్లై చేసుకుంటానులే అని చెప్పేసి కొద్దిగా ఇచ్చాను. తను కూడా అంతా తీసుకొని పక్కకి వెళ్ళి బాగా పట్టించుకునింది. నేను ఎప్పుడైనా ఏంటంటే న్యాచురల్గా ఉన్న వాటికే ప్రిఫరెన్స్ ఇస్తానండి. న్యాచురల్ ఫేస్ ప్యాక్స్కే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. బ్యూటీషియన్స్కి, బ్యూటీ పార్లర్కి వీటికన్నింటికి నేను ఇంపార్టెంట్ ఇవ్వను అనమాట. నేను ఇంట్లోనే ఏదైనా ప్యాక్ కానీ అప్లై చేసుకొని వేసుకుంటూ ఉంటాను. సో అప్పుడప్పుడు నేను ఇవన్నీ ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఏంటంటే కలబంద కాంబినేషన్తో నల్లటి ముఖాన్ని ఏ విధంగా మనం మంచి గ్లోగా చేసుకోవచ్చు అన్న దానిపైన వీడియో చేస్తూ ఈ ప్యాక్ని మీకు చూపిస్తున్నాను. ఈ ప్యాక్ అంతా బాగా ఆరిపోయిన తర్వాత చల్లటి నీటితో వాష్ చేసుకుంటే సరిపోతుంది. సోప్ ఏమీ అవసరం లేదండి. చక్కగా వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. గ్లో అనేది ఆటోమేటిక్గా మన స్కిన్లో మనకి కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ నా ఫేస్ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా ఉంది మీరే గమనించవచ్చు. 2-3 రోజులకు ఒకసారి ఇలా అప్లై చేస్తూ ఉండటం వలన నల్లటి ముఖంలో మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. గ్లో కూడా ఆటోమేటిక్గా వస్తుంది. మరి మీకు నేను చేసిన ఈ చిన్ని వ్లాగ్ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thank you. Thanks for to all.